నమస్తే, welcome to Sun 1 News. ప్రజలకు సుపరిపాలన అందించేందుకు, ప్రజలకు న్యాయం చేసేందుకు జిల్లాలు ఏర్పాటు చేసి నూతన కలెక్టర్ కార్యాలయాలను ఏర్పాటు చేశారు గత ప్రభుత్వం. ముఖ్యంగా రైతులకు వచ్చే సమస్య భూ సమస్య. ఆ సమస్యల పరిష్కారానికి కలెక్టర్ కార్యాలయంలో ప్రజావాణిలో దరఖాస్తులు ఎన్నిసార్లు ఇచ్చినా కూడా సమస్యలు మాత్రం పరిష్కారం కావడం లేదని రైతులు చెప్తున్నారు.
చెల్పూరు, నా పేరు సముద్రాల జంపయ్య. భూపాలపల్లి కలెక్టర్ గారికి పిటిషన్ ఒక 10 సార్లు ఇచ్చినాం. భూపాలపల్లి కలెక్టర్ 10 సార్లు పిటిషన్ ఇచ్చినాం. సమస్య కానీ పరిష్కారం అయితే ఏమవుతుంది? ఇట్లనే కొనసాగుకుంటూ పోతాను. పిటిషన్ ఇస్తాను, ఇంటికి పోతాను, గంతే. సమస్య అయితే పరిష్కారం అయితే లేదు. ఎలాంటి యాక్షన్ తీసుకుంటారు?
అసలు నీ సమస్య ఏంటిది?
భూమి ల్యాండ్ సమస్య.
ఏంటి సమస్య?
సమస్య భూమి మాదే. ఎస్సీ వాళ్ళను బలుగురు సుధాకర్ రావు అనేటైనా ఇది మా భూమి అని ఆయనకు పేపర్ రాసి ఇచ్చారు. పేపర్ రాసిన అరే వాళ్ళతో లొల్లి ఎందుకైనా వాళ్ళు వినరు అసలు. ఎస్సీ వాళ్ళు ఎస్టీ యాక్ట్లో కేసు పెట్టించారు. ఈ దొర ఈ ఎస్సీలు కలిసి ఎస్టీ యాక్ట్ కేసు పెట్టించారు. ఎస్టీ యాక్ట్ కేసే జైలు పోయినాం. జైలు పోయినా మీ దగ్గర ఏమో తీరా మీ భూమి మీకు ఇస్తాను కూడా చెప్తాను. అట్లా కూడా ఒప్పుకోలేరు వాళ్ళు. భూమి మాదంటారు, ఆడ ఆడ్డం అంటారు. మీరైనా దున్నుకోరా, మీరు మమ్మల్ని దున్నుకో, వాళ్ళు దున్నరు, మమ్మల్ని దున్ననీయకుండా కొంత ఆబ్జెక్షన్ చేస్తారు. ఒక 25 గుంటల దాకా బీడు ఉన్నది, ఇప్పుడు దున్ననీయరు, మాదంటారు. మీ దగ్గర ఏమైతే ఏం చేయరు. ఈ దొర ఈ సుధాకర్ రావు అంటే నాకు సపోర్ట్ చేస్తాడు కొంచెం. ఆయన హైదరాబాద్ ఉంటాడు, ఇక్కడ చక్రం తిప్పుతాడు. ఇది ఆయన చేసే పని దొర.
సార్ మీకు ఏం కావాలి పరిష్కారం?
మాకు న్యాయం జరగాలి అంతే. మా భూమి మాకు ఇప్పించాలి. మాకు కలెక్టర్ కానీ జిల్లా ఎస్పీ గారు కానీ ఇలా న్యాయం చేయాలి మాకు అంతే.
ఇప్పటివరకు ఈ కలెక్టర్కి ఎన్నిసార్లు
కలెక్టర్ 10 సార్లు పిటిషన్.
ఏమంటున్నారు వాళ్ళు?
ఏమంటే అవుతుంది అంటారు. మేము తహసీల్దార్కు ఎస్పీ గారు పంపుతాం అంటున్నారు, అవుతుంది అంటారు. గక్కనే ఉంటుంది సమస్య అయితే చాలా అవుతుంది. సమస్య అయితే చాలా అవుతుంది. పిటిషన్ 10 సార్లు ఇచ్చినాం, ఎస్పీ గారు కూడా ఇచ్చినాం. ఎస్పీ గారు కూడా ఏం పట్టించుకుంటలేడు.
శివార్లో సర్వే నెంబర్ 215/Aలో 2 ఎకరాల 28 గుంటలు మా నాన్నగారైనటువంటి తోటపల్లి రాజిరెడ్డికి పట్టా తెలంగాణ ధరణి పోర్టల్ పాస్బుక్ ఉంది. అది వాటాల విషయం లోపల మా అన్నదమ్ములది వాటాల విషయం లోపల సంబంధిత భూపాలపల్లి కోర్టులో నడుస్తూ ఉంది. అలా ఉండగానే కాటారం ఎంఆర్ఓ మరియు ఆర్ఐ గారు ప్లస్ అప్పుడున్నటువంటి రికార్డ్ అసిస్టెంట్ ప్రజెంట్ డిప్యుటేషన్లో ఉన్నటువంటి శేఖర్ గారు వీళ్ళందరూ గడ్డం చంద్రయ్యతో కుమ్మక్కై ఆ 207B అనేటువంటి సర్వే నెంబర్ను డాక్యుమెంటేషన్ పక్కకు పెట్టేసి దాన్ని 215/A అనేటువంటి సర్వే నెంబర్లో 1 ఎకరం 2 గుంటల భూమి మా అన్నదమ్ములకు ఎవరికి తెలియకుండా మా కన్సల్టేషన్ లేకుండా ఎంఆర్ఓ గారు దొంగ పట్టా చేయడం జరిగింది. ఈ సంబంధిత అటువంటి దీని విషయం లోపల జిల్లా కలెక్టర్ గారికి 13/10/2025 లోపల పిటిషన్ ఇవ్వడం జరిగింది. సబ్ కలెక్టర్ గారికి పిటిషన్ ఇవ్వడం జరిగింది. దీనిపైన ఇంతవరకు సంబంధిత ఎంఆర్ఓ గారిని కానివ్వండి లేక ఆర్ఐ గారిని కానివ్వండి ఎవరిపైన చర్యలు తీసుకున్న దాఖలాలు లేవు. అడిగితే మీ అక్రమ కేసులు పెడతా ఉంటాం, నువ్వు ఎక్కడ చెప్పుకుంటావో చెప్పుకపో అని ఎంఆర్ఓ గారు మమ్మల్ని బెదిరిస్తూ ఉన్నాడు. మరి ఇక్కడ భూభారతి చట్టం లోపల ఆల్రెడీ 207 అనేటువంటి survey number document, registration document ఉంటే 215 లోపల, 215/A లోపల రీసెంట్లీగా పట్టా చేయవచ్చునా? మరి నాకు సంబంధిత కలెక్టర్ గారు వివరణ ఇవ్వాలి.